అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో అయితే మనకు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా మనకు నిన్నటి రోజున మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు మనకు ఆయన బడ్జెట్ అయితే కేటాయించారు. ముఖ్యంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఏదైతే మనకు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ ఇచ్చారో ఎన్నికల మేనిఫెస్టోలో, దాని ప్రకారం ఏంటంటే మనకి ఇక్కడ రైతులకు ప్రధాని మోదీ గారు ఇప్పటికే పిఎం కిసాన్ విడుదల చేశారు. మరి ఇప్పుడు తాజాగా రైతులకు మనకు నిన్నటి రోజున దాదాపు 10,000 కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. మరి 10,000 కోట్ల రూపాయలు అంచనా వేసి కేవలం ఇక్కడ 6,300 కోట్ల రూపాయలను మాత్రమే కేటాయించారు. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ నెలలోనే మనకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నట్లు, ఈ నెలలోనే మీరంతా కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుంటే మీకు ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అయితే పడతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇప్పటికే రైతులు లబ్ధి పొందాలని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి 19వ విడత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు జమ చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట కేంద్ర ప్రభుత్వం. అలాగే మనకి ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరంతా కూడా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది రాబోతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఏం చేస్తే ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి, మరి ఏం చేస్తే ఈ యొక్క డబ్బులు రావనే విషయాన్ని ఇక్కడ నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. తప్పకుండా ఇలా చేస్తేనే మీరు ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. మరి 20,000 రూపాయల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి డబ్బుల విడుదలలో భాగంగా ఏంటంటే నిన్నటి రోజున జరిగినటువంటి బడ్జెట్ దాంట్లో కూడా బడ్జెట్ సమావేశంలో కూడా మన ఎవరైతే మనకు ఆర్థిక మంత్రి ఉన్నారో ఆయన మనకు బడ్జెట్ కూడా కేటాయించారు. ఇక 10,000 కోట్ల రూపాయల అంచనా అనే అవసరం ఉంటుందని అనుకున్నారు. కానీ 6,300 కోట్ల రూపాయలని ఈ యొక్క పథకానికి, అన్నదాత సుఖీభవ పథకానికి అయితే ప్రస్తుతానికి కేటాయించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క పథకం ద్వారా మరింత డబ్బులను మీరు తీసుకోవడానికి ఎవరైతే సిద్ధంగా ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఇప్పటికే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఆయన ఏదైతే 3 విడతల్లో 6,000 రూపాయలను అందిస్తారో ఈ 6,000 రూపాయలను ఆయన విడుదల చేయడం జరిగింది. మరి ఈ 6,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయి. అంటే ఒకేసారి 6,000 రూపాయలు కాదు, విడతల వారీగా 6,000 రూపాయలు వస్తాయి. ఇక ముందుగా 17వ విడత ఇచ్చారు, 18వ విడత ఇచ్చారు. మరి ఇప్పుడు 19వ విడత డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి 19వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతుల ఖాతాల్లోకి ఇంకా జమ కానటువంటి వారు ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే తొందరగా డబ్బులు వస్తాయని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ కింద 19వ విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు అనేది తీసుకోండి. మీకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. ఈ పిఎం కిసాన్ కూడా పడకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. మీరు కనుక గతంలో ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే ఇప్పుడు ఒకేసారి మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. ఒకేసారి డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తున్నటువంటి నేపథ్యంలో రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు జమ చేస్తుందన్నమాట. ఇబ్బంది లేకుండా మీకు డబ్బులు వేస్తూ ఉంది. మరి పిఎం కిసాన్ ప్రస్తుతానికి డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా మీకు రావాలి అంటే మీరు తప్పకుండా రైతు యూనిక్ గుర్తింపు కార్డు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక దీని గురించి చాలామంది రైతులకు ఇంకా తెలియట్లేదు. కొంతమంది రైతులు ఇప్పుడైతే రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి చేసుకుంటున్నారు, కానీ మిగిలినటువంటి వారికి తెలియదు. మీ 1B అంటే మీ పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి 1B, మీ భూమికి సంబంధించినటువంటి 1B, అలాగే Aadhaar card, photo, phone number ఇవి తీసుకుని మీ రైతు భరోసా కేంద్రానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మీకు యూనిక్ ఐడి గుర్తింపు కార్డుకు రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. భూమి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇది తప్పనిసరిగా చేయించుకోండి. ఇది కనుక మీరు చేయించుకోలేకపోతే మీకు భవిష్యత్తులో ఈ పథకాలు ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాలు మీకు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మీరు ఈ విధంగా చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ డబ్బులు అయితే తీసుకోవడానికి మీరు గుర్తింపు కార్డు అనేది మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలంటే రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి రిజిస్ట్రేషన్ అనేది చేయించుకుంటే మీకు ఒక ఐడి ఇస్తారనమాట. దాని పరంగా మీకు ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చే అన్నదాత సుఖీభవ కానీ, రైతు భరోసా కానీ, అలాగే మనకు ఇన్పుట్ సబ్సిడీ కానీ, పిఎం కిసాన్ కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, ఏదన్నా రానియండి ప్రభుత్వం నుంచి, అవన్నీ కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. ఈజీగా మిమ్మల్ని రైతుగా గుర్తించడానికి యూనిక్ ఐడి గుర్తింపు కార్డు అనేది ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది చేసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని గుర్తింపు కార్డుకి అయితే అప్లై చేసుకోండి రైతు భరోసా కేంద్రాల్లో. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఈ నెలలోనే మనకి ఈ నెల 20 తారీఖు పైన, అంటే 19 వరకు అసెంబ్లీ సమావేశాలు ఉంటున్నాయి. మరి 20 తారీఖు పైన మీరు అప్లై కనుక చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మిమ్మల్ని అర్హులుగా గుర్తించి మీకు డబ్బులు అయితే వేస్తుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కొత్త రైతులు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్ అంటే 1B xerox, Aadhaar card xerox, bank account, phone number ఇవన్నీ కూడా తప్పనిసరిగా మీరు చేసుకుని మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి డబ్బులు అయితే తీసుకోండి. మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ చేస్తున్నాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు.